హాయ్ చెల్లెళ్ళు, స్వీట్ స్వీట్ గా స్వీట్ కార్న్ గారెలు. ఏంటి స్వీట్ కార్న్తో గారెలు కూడా చేయొచ్చా? అవునండి, చాలా బాగుంటాయి. మీరు ప్రాసెస్ ఫాలో అయిపోండి. ముందుగా స్వీట్ కార్న్స్లో ఉన్న పిక్కలన్నిటిని కూడా ఇలా సపరేట్ చేసేసుకోవాలండి. తర్వాత ఇందులో కొద్దిగా సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. మిగతా కార్న్స్ అన్నిటిని కూడా మిక్సీలో వేసేసుకుని బరకగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎలాగంటే 3-4 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసుకుని మనం కొద్దిగా పక్కన పెట్టుకున్న కార్న్స్ కూడా వేసుకుని ఒకసారి పల్సిచ్చేసుకుని ఈ విధంగా ఉంచేసుకుంటే సరిపోతుందండి. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని 2 స్పూన్స్ ఆఫ్ శనగపిండి, 2 స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి, అల్లం, ఆనియన్స్ 4, అదేవిధంగా చిటికెడు సాల్ట్, కొద్దిగా పసుపు, కొత్తిమీర, కరివేపాకు, చిటికెడు బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం పిండి లూజ్గా ఉందంటే కనుక ఎక్స్ట్రాగా పిండిని చూసి అడ్జస్ట్ చేసుకుంటూ శనగపిండిని బియ్యం పిండిని అదే క్వాంటిటీలో వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నాకు ఇక్కడ కొద్దిగా లూజ్ అనిపించింది, మళ్ళీ కొద్దిగా శనగపిండి కొద్దిగా బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీలో కడిపేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టేసుకుని కొద్దిగా చింతపండుని అయితే యాడ్ చేశాను. చింతపండు యాడ్ చేయడం వల్ల మనం ఎప్పుడైనా బజ్జీలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కానీ ఇలా గారెలు వేసేటప్పుడు కానీ అది ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి. ఇది ఒక చిన్న టిప్ అనమాట. నా ప్రీవియస్ వీడియోలో చాలా వీడియోస్లో అయితే చెప్పేశాను. సో ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి, నిజంగా వర్క్ అవుతుందండి. సో తర్వాత ఇలాగ చేతికి కొద్దిగా పిండిని అయితే తీసేసుకుని కొద్దిగా బ్రష్ చేసుకుంటూ గారెలా వేసేసుకుంటే మనకి వేడివేడిగా స్వీట్ కార్న్ గారెలు అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో తర్వాత వేడివేడిగా ఉన్న గారెల్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని ఈ విధంగా సర్వ్ చేసేసుకుని ప్లేటింగ్ కూడా చేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. స్వీట్ స్వీట్గా ఉన్న స్వీట్ కార్న్ గారెల్ని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో ఇంతవరకు చూసా కదా, సబ్స్క్రైబ్ చేసుకో గురు. మరుంటాను.